పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో బాబు షూరిటీ మోసం గ్యారంటీపై YCP నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి కారుమూరి టీడీపీపై మండిపడ్డారు. సూపర్ 6లో ఒక్క హామీ కూడా పూర్తి స్థాయి నెరవేర్చలేదని కారుమూరి నాగేశ్వరరావు విమర్శించారు. యువకులు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదన్నారు. కూటమి నాయకుల మాటలకు ప్రజలు విసిగిపోయారని మండిపడ్డారు.
లేకపోతే నిరుద్యోగ వృత్తి కల్పిస్తానన్నాడు. ఇది మన P4 skill development, skill డెవలప్మెంట్లో కల్పిస్తానంటాడు. P4 అంటే తెలుసా మీకు? P4 అంటే తెలుసా? అంటే అతను ఏం మాట్లాడతాడో ఏం చెప్తాడో. P4 అంటే ఏంటంటే మన ఎవరున్నారు ఇప్పుడు? మన గిరిగారు ఉన్నారు, గిరిగారు కోటీశ్వర్లు. ఆయన 100 మందికి P4లో దానం చేసేస్తాడంట. అలాగే మన షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళని, మన ఇక్కడ ఫ్యాక్టరీ వాళ్ళు అందులో కూడా P4లో దానం చేస్తారు. ఎవరైనా ఇస్తారా రూపాయి? ఎవరిని ఇస్తారా? P4 అంటే మీకు అంటే చెప్పి ఏదో చెప్పేస్తాడు అంత సొల్లు. P4 అని పెట్టాను, ఆ P4లో మహిళలందరికీ అయిపోతుంది ఉద్యోగం.